ఈ ల్యాండ్ చులుపు మొత్తం నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు కరెంటు ట్రాన్స్ఫర్ ఈ ల్యాండ్కు సంబంధించి అన్నీ ఉన్నాయండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్ నక్కండి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్ నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఈ ల్యాండ్ ల్యాండ్కునే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఇల్లు నా వాట్సాప్ కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ వీడియో నా వాట్సాప్ పెట్టారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది నూట అరవై ఐదు ఎకరాలు సార్ అది నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్ట ఒకటే బిట్టు సార్ నూట అరవై బిట్టు అది ఉంది సార్ ఒకటే బిట్టు గేట్ ఒకటి ఉంది చిన్న గేట్ మెయిన్ గేట్ ఇచ్చాడు ఆ చిన్న గేట్ మాములు గేట్ కొంచెం దేనికి దానికి రోడ్లు రోడ్లు బాగా అన్ని వేసేసారు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో ఆ సార్ మీరు చెప్పేది ఏంటంటే లోపల లోపల రోడ్లు వేసారు

ఆ ఐదు గోర్లు ఉన్నాయి సార్ లోపల షెడ్లు ఏమన్నా ఉన్నాయి సెంటర్ లో షెడ్ కట్టారు మొత్తం లోపల ఉంటాయి లోపల ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు ఉన్నాయి సార్ నాలుగు ఉన్నాయి ఆహా వెరీ గుడ్ నాలుగు షెడ్లు ఉన్నాయి నాలుగు షెడ్లు ఉన్నాయి ఫస్ట్ ఎంట్రన్స్ లో ఒక షెడ్ ఉంది మొత్తం ఐదు ఆ దాంతో కలిపి చేస్తాను ఓకే ఓకే టోటల్ మొత్తం నాలుగు షెడ్లే ఉన్నాయి నాలుగు షెడ్ ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు మనకు ఒక గుళ్ళ తయారు చేస్తారు కదా సార్ అది గుళ్ళ లాగా అదే గెస్ట్ వచ్చినప్పుడు కూర్చోడానికి ఆ అట్లాంటి ఒక ఐదు ఆరు ఉన్నాయి ఓకే అదిలే అర్థమైందిలే అంటే మనం గెస్ట్ హౌస్ లాగా గెస్ట్ ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చోడానికి అతిథులు వచ్చినప్పుడు అది మీట వచ్చినప్పుడు కూర్చోటానికి అవి కట్టారు ఒక అవి ఎన్ని కట్టారు అయ్యి ఒక ఆరు ఏడు ఉన్నాయి సరే ఆహా అంటే ఐదు షెడ్లు ఉన్నాయి గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉంటానికి ఒక ఐదు ఒక ఐదు ఆరు ఉన్నాయి మూడు నాలుగు షెడ్లు అయ్యి ఉన్నాయి సార్ సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు సార్ ఈ ల్యాండ్ ఓనరే వ్యవసాయం చేస్తున్నారా లేకపోతే ఎవరికైనా కౌలుకిచ్చారా లేదు సార్ కౌలికిచ్చారు ఒక కౌలు సార్ ఏ రవాళ్ళు పది ఎకరాలు తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే అలా కౌలికి ఆహా చదిలే అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనర్ నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు ఇతను ఏం చేశాడు అంటే మీకు ఒక పది ఎకరాలు నాకు ఒక పది ఎకరాలు అట్లా అందరు కౌలుకిచ్చేసారు అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతనే కబులు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే కూలి వాళ్ళు వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసిన ఒక వంద మంది రెండు వందల మంది కూలి ఉంటారు సార్ అబ్బా వంద రెండు వందల మంది అంటే నేను పది మంది తీసుకుపోతాను నువ్వు పది మంది తీసుకుపోతే స్వాత ఉంటాం కదా ఒకటే కదా అర్థం అర్థమైంది అది ఇప్పుడు నేను పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు జనం ఏంటంటే ఈ నూట అరవై ఎకరాల్లో ఎప్పుడో కొంతమంది పని చేస్తూనే ఉంటారు ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు బోర్లు నీళ్ళు వస్తాయి సార్

ఆ ఒక్క సెంట్ ఉన్న కూడా కడిగేస్తాం మేము అదేలే మనం ముందడిగేస్తాం ఉందా లేదంటే ఉందా లేదా అని చెప్పేసి అటు ఏదైనా వాగుపోదానికి ఏమైనా వాగు పోవరం గలిచిందా లేకపోతే ఏ డబ్ల్యూ పెంట్ గలిచిందా టీకేనా సుక్కలా అని కూడా కడిగేస్తాం మొత్తం సార్ దీంట్లో కరెంట్ ఉందా ఆ కరెంటు ఉంది సార్ ట్రాన్స్ఫర్ ఉందా హా ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంట్ ట్రాన్స్ఫర్ ఉంది ట్రాన్స్ఫర్ లో ట్రాన్స్ఫర్ ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కరెంట్ ఉన్నాయి ఐదు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి ఎవరైనా గెస్ట్ చేయడానికి ఏడు ఉన్నాయి

మన సార్ బాగా మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్లు అట్లాంటి సార్ రోడ్లు అంటే రోడ్లు రోడ్ ఊరి మట్టి రోడ్ మా అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి చేసి రోడ్లు వేసేసి రోడ్లు వేసారుస్తాము అలా చేశారు సో మన హైదరాబాద్ ఎట్లా ఉంటుందో అట్లా అంటే మట్టి రోడ్డు ఇది అయితే రోడ్డు మట్టి రోడ్ బాగా నీట్ గా చేశారు గుడ్ ముప్పై అడుగులు రోడ్లు ఆహా గుడ్ వెరీ గుడ్ ఆ రోడ్లు కూడా పెద్ద అయితే మీరేమంటారంటే వాటర్ వాటర్ కి ఇబ్బంది ఏం లేదు రిజిస్ట్రేషను హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది డాక్యుమెంట్ పరంగా ఇబ్బంది పరంగా ఇబ్బంది సార్ ఈ ల్యాండ్ ఏజ్ లో వస్తుంది సార్ ప్రకాశం జిల్లా సార్ మండలం సార్ కొండేపి మండలం సార్ మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ పెట్లూరు విలేజ్ కింద వస్తుంది పెట్లూరు అనే ఒక విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది అంటే పెట్లూరు పెట్లూరు విలేజ్ అదే సార్ రోడ్ కి తారు రోడ్ సార్ మెయిన్ రోడ్ కి తంగుటూరు రోడ్ తంగుటూరు రోడ్ కి ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తారు రోడ్ నుండి ఎంత దూరం ఉంటది ఒక కిలోమీటర్ సార్ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా కిలోమీటర్ మళ్ళీ మంచి రోడ్డు మళ్ళీ మెట్ రోడ్ ఓకే ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మనకు కారు వెళ్తుంది కదా కారు లేదు సార్ రెబ్బ కూడా అవునా ఫ్రీగా వెళ్ళిపోతాం డబల్ బస్ వెళ్ళిపోవచ్చు రోడ్డు అంత పెద్ద రోడ్డు మట్టి రోడ్డు సార్ మెయిన్ తాడు రోడ్డు నుంచి ఆడికి కచ్చితంగా కిలోమీటర్ ఉంటుంది సార్ కిలోమీటర్ లోపే ఉంటది సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో దీనికి సార్ వాళ్ళు పది అవుతున్నారు సార్ అది ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు పది లక్షలు చెబుతున్నారు నూట అరవై ఐదు ఎకరాలు నూట అరవై ఐదు ఎకరాలు మీరు వచ్చి కూకుంటే ఒక ఇరవై తగ్గొచ్చు అనుకుంటున్నాను సార్ రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు చెప్పారు సార్ సో కూర్చుంటే అది ఎంత అది ఒక పది మీరు కూకునే దాన్ని బట్టి మీరు అడిగే దాన్ని బట్టి మీ ఇద్దరం ఉంటుంది సార్ అర్థమయ్యే సార్ కొనేవాళ్ళం కాదు కదా సార్ మేము కొనేవాళ్ళం అయితే అడగదానుకుంటుంది కాబట్టి రేట్ ఎంత అడుగుతుంది మేము లోతు అవును అర్థం అవుతుంది లోతు సంగతి మీకు చెప్తాం అంతే మేము ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సరే సార్ థ్యాంక్స్